నా నమస్కారములు. ముఖ్యంగా ఈ రోజు వర్షంగా వచ్చారు, అందరికీ చాలా thanks. ముఖ్యంగా కార్యక్రమాలు చేస్తారని ఆశిస్తున్నాము. ఈ ఇప్పుడు మొన్ననే అన్నగారు ఒక కొత్త కార్యక్రమం మన కాన్స్టిట్యున్సీలోనే చాలా పెద్ద ప్రోగ్రాం, పెద్దది, మరియు ఇప్పుడు చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.
నా ధన్యవాదాలన్నా. మరి టీడీపీ ఆ మీటింగ్ అయిపోయిన వరకు దయచేసి ఎవరు రావద్దండి బ్రదర్. మరి మన సీనియర్ నాయకుడు మరియప్ప అన్నగారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా మన ప్రభుత్వం వచ్చి తెలుగుదేశం పార్టీ నాయకుడు అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నూరు రోజుల పాలనలో అనేక సమస్యలను పరిష్కరించడం జరిగింది. అదేవిధంగా ఇంతకు ముందు ప్రభుత్వం మాదిరిగా పెన్షన్ విషయం అయితే ఒకటేసారి నాలుగు వేలు పెంచడం అయినది. మరి అదేవిధంగా మొదటి విడతగా ప్రతి ఒక్కరికి ఏడు వేల రూపాయలు అందించడం జరిగింది. కాబట్టి గత ప్రభుత్వంలో అన్ని అవకతవకలు జరిగి అన్ని రివర్స్ పాలన జరిగింది. మరి ఇక మున్ముందు రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధి చెందుతుందని మీ అందరికీ తెలియ.
మనకు ముఖ్యంగా Swarnandhra two thousand forty seven అనేటువంటి లక్ష్యంతో మన ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ ప్లాన్ ఏదైతే ఉందో దానిని ఇంప్లిమెంటే చేసే దాంట్లో అందరూ కూడా భాగస్వాములైపోయి అందరూ కూడా మీ యొక్క కృషితో మనము ఈ two thousand forty seven reach అవుతామని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా ప్రభుత్వం చేసినటువంటి నూరు సృష్టించింది పేద రైతుల్లో వారి యొక్క భూమిని ప్రభుత్వం అంటే జగన్ గారి యొక్క బొమ్మతో తీసుకోవడం వల్ల వారి యొక్క భూమి పైన మాకు హక్కు ఉంది ముందు రద్దు చేయాలన్నటువంటి చేత మనకు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ యాక్ట్ను మనకు రద్దుపరిచి మన పేరు పైన రాజముద్రతో ఉన్నటువంటి పట్టాదారు పాసు పుస్తకాలను ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకు సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మనమందరూ ఆశీర్వదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలియజేస్తున్నాను.
సబితమ్మ మేడం గారికి మరియు మన అన్న రాయదుర్గం ముద్దుబిడ్డ మన ఆశాజ్యోతి అయినటువంటి మరియు అనేక మంది ఇది చేశారు. అలాంటి వారికి ఇది సద్వినియోగం చేసుకుంటారని భావిస్తున్నాను. తర్వాత మన అన్న కాలవ శ్రీనివాసరావు గారు అధికారంలోకి వచ్చిన మొట్టమొదటిగా మన కనేకల్ చెరువుకి, ఎందుకంటే కనేకల్ చెరువు మనం హెచ్ఎల్సి చెరువుకి బ్రిడ్జి పడిపోతే గత ప్రభుత్వము ఏమాత్రం పట్టించుకోలేదు. ఆ రోజు వాళ్ళు ఆ బ్రిడ్జిని పూర్తి చేసి ఇది చేశారు. కానీ మన అన్న మన నాయకుడు ఆ బ్రిడ్జిని
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ, జౌళి చేనేత శాఖల మంత్రి శ్రీమతి సవితమ్మ గారు, వేదిక మీద ఉన్న సర్పంచులు, ఎంపీటీసీ, అట్లాగే అధికారులు, ముఖ్య నాయకులు, కళ్యా కనేకల్లు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా కనేకల్లు గ్రామ అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, రైతు సోదరులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. వంద రోజుల పాలనలో సాధించిన ప్రగతిని ఒకసారి మీ అందరికీ గుర్తు చేస్తూ భవిష్యత్తులో చేపట్టబోయే కార్యక్రమాలపైన మీ అభిప్రాయాలు, ఆలోచనలు తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వంద రోజుల కార్యక్రమాన్ని ప్రారంభం చేశారు. ఇది మంచి ప్రభుత్వం పేరుతో. ఇక్కడ ఈ ప్రజావేదిక దగ్గరే ఎంపీడీఓ దగ్గర కానీ అధికారుల దగ్గర కానీ ఒక క్యూఆర్ కోడ్తో మీకు ప్రభుత్వానికి సలహాలు ఇచ్చేదానికి ఒక కరపత్రం ఉంటుంది. ఈ కరపత్రంలో ఇక్కడ మీ స్మార్ట్ మొబైల్ ఫోన్లో దీన్ని ట్యాగ్ చేస్తే ఆ వివరాలన్నీ కూడా వస్తాయి. ఏ అంశంలో మీరు ప్రభుత్వానికి ఏ రకమైన సలహాలు ఇవ్వాలనుకున్నా నేరుగా ప్రభుత్వానికి చేరే విధంగా ఈ యాప్ను అనుసంధానం చేశారు. ప్రజల ఆలోచనలకు, అభిప్రాయాలకు పెద్దపీట వేసే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని మీకు ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఎక్కడో ఏసీ రూముల్లో ఐఏఎస్ అధికారులు, నాయకులు కూర్చొని ప్రజల తలరాతలను నిర్ణయించేది కాదు. ప్రజలే ఆ గ్రామానికి ఏం కావాలి, ఆ కుటుంబానికి ఏం కావాలి, రైతులకు ఏం కావాలి, మహిళలకు, యువకులకు ఏ రకమైన అవసరాలున్నాయి, వాటిని ఎట్లా తీర్చాలనేది మేము ఆలోచన చేస్తాం. ఏ రకమైన సమస్యలు ఉన్నాయో మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఒక ప్రజా పరిపాలనలో భాగంగా చేస్తున్న కార్యక్రమాలు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా అధికారులను, నాయకులను ప్రజల ముందు పెట్టి ప్రజల అభిప్రాయాలు తీసుకొని వాళ్ళ సమస్యలను పరిష్కారం చేయడానికి పెద్దపీట వేస్తా ఉంటాడు.
జనవరిలో మళ్ళా మనకు జన్మభూమి కార్యక్రమం వస్తా ఉంది. అంత లోపలే వంద రోజుల్లో మీరు ప్రజల దగ్గర పోయి వాళ్లతో మమేకమై వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోమని మమ్మల్ని అందరినీ కూడా మీ దగ్గరికి పంపించాడు. సచివాలయ ఉద్యోగులు మీ ఇంటింటికి వస్తా ఉన్నారు. ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు మీకు విడమర్చి చెప్తా ఉన్నారు. అట్లాగే స్వర్ణాంధ్ర దార్శనిక పత్రం పేరుతో రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా ఉండాలో ఒక విజన్ డాక్యుమెంట్ కూడా మనం తయారు చేసుకుంటా ఉన్నాం. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వికసిత భారత్ పేరుతో రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం వెలుగొందాలి, అభివృద్ధి చెందాలని ఆయన తపన పడుతూ పనిచేస్తా ఉన్నారు. దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రగామిగా ఉండాలి. అభివృద్ధి సంక్షేమంలో మన దరిదాపుల్లో కూడా ఎవరు ఉండకూడదని మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కలలు కంటా ఉన్నారు. ఇద్దరు దూరదృష్టి ఉన్న నాయకులు, అభివృద్ధి ధ్యేయంగా పనిచేసే నాయకులు, అన్ని వర్గాల ప్రజల సంక్షేమాన్ని, అభివృద్ధిని బలంగా కోరుకునే నాయకులు ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా ఉండడం మనందరి అదృష్టమని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మరి వంద రోజుల్లోనే జరిగిన కార్యక్రమాలు మీకంతా తెలుసు. సాధారణంగా ఒక నెల తప్పోతే చాలనే విధంగా జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ అనేక కార్యక్రమాల్లో పంచపాండవులు నాలుగు నలుగురని మూడు వేలు చూపించి ఇద్దరే అన్నట్లు ఆ రకంగా పథకాల్లో కోతలు పెట్టుకుంటా వచ్చాడు. కానీ మన నాయకుడు మాట చెప్పాడు, బకాయిలతో సహా తొలి నెలలోనే ఏడు వేల రూపాయల పెన్షన్ అందించిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అవునా కాదా తల్లి? పాత బకాయిలు మూడు వేలు, ఆ నెల నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు ఒకటో తేదీ ఉదయాన్నే ఆరు గంటలకే సచివాలయ సిబ్బంది మీ ఇంటికి వచ్చి మీకు ఆ మొత్తాన్ని అందజేశారు.
మరుసటి నెల, నిన్న నెల అంటే ఈ నెలలోనే ఒకటో తేదీ ఆదివారం అయితే రెండో తేదీ ఇద్దామనుకుంటారు ఎవరైనా. కానీ మన నాయకుడు ముప్పయో తేదీనే పెన్షన్లు పంచి పేదల పక్షపాతిగా చాటుకున్నాడని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. డిఎస్సి, మెగా డిఎస్సి ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ఏమాత్రము పనిచేయలేదు, ఒక్క డిఎస్సి కూడా పెట్టలేదు. నిరుద్యోగ ఉపాధ్యాయులను నిలువున మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అయితే తొలి సంతకమే పదహారు వేల పైచిలకు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తూ సంతకం చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారని మీకు అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీరు చూసారు, ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన ఒక నల్ల చట్టం. అంటే రైతులు ఎక్కువ ఉండే కనేకల్లులో మీరందరూ కూడా దీన్ని గమనంలోకి తీసుకోవాలా. నీ తాతల ఆస్తి లేదా తండ్రుల ఆస్తి నువ్వు కష్టపడి సంపాదించిన పట్టా భూమి పది ఎకరాలుంటే ఒక రెండు ఎకరాలు నీ కొడుకు చదువు కోసమో నీ కూతురు పెళ్లి కోసమో అమ్ముకోవాలనుకుంటే నీ ఎదురింటోడో పక్కింటోడో ఆ పెళ్లి ఎడగొట్టాలా లేకపోతే ఆ అమ్మకాన్ని నిలిపేయాలని అనుకుంటే ఒక తెల్ల పేపర్ తీసుకొని ఎంఆర్ఓకు ఒక అర్జీ రాసి, ఈ దీని కింద ఈ భూమి పైన నాకు కూడా హక్కు ఉంది, మా తాత మా నాయన కొనిన్నాడు, ఆ పత్రం నా దగ్గర కనపడడం లేదు, దీనిపైన విచారించి తగిన చర్యలు తీసుకోమని పేపర్ ఇస్తే చాలు నీ భూమి అమ్మేదానికి లేకుండా పోతాది. అంత దుర్మార్గమైన చట్టాన్ని తీసుకొచ్చి పేదల భూముల్ని, రైతుల భూముల్ని కబ్జా చేయడానికి ఒక పెద్ద ఎత్తున కుట్ర చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ కుట్రలను భగ్నం చేస్తూ మీ ఆస్తులు మీకే చెందే విధంగా, శాశ్వతంగా మీ ఆస్తుల పైన మీకు హక్కు ఉండే విధంగా ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను తొలి ఐదు సంతకాల్లోనే రద్దు చేసిన నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇది రైతులందరికీ కూడా పెద్ద తీపి కబురు. ఒక దుష్ట చట్టాన్ని రద్దు చేసి రైతులకు ఇబ్బంది లేకుండా చేసేది ఎన్డీఏ ప్రభుత్వం. అదే కాకుండా అన్నా క్యాంటీన్లను ప్రారంభం చేశాం నూట డెబ్బై ఐదు. రాయదుర్గంలో కూడా రెడీ చేశాం, త్వరలోనే ఒక వారం పది రోజుల్లో అది కూడా ప్రారంభం చేస్తా ఉన్నాం.
అనేక కార్యక్రమాలు చేయబోతా ఉన్నాం. ఇక్కడే కనేకల్లు ఉరవకొండ నియోజకవర్గాల మధ్య, రాయదుర్గం ఉరవకొండ నియోజకవర్గాల మధ్య ఇప్పటికే సంబంధాలు తెగిపోయినాయి. అగరిలో బ్రిడ్జి లేదు కాబట్టి అక్కడ వచ్చే బస్సులు అక్కడే నిలబడిపోతున్నాయి, ఇక్కడి నుంచి పోయే బస్సులు ఇక్కడే నిలబడిపోతా ఉన్నాయి. నేను మంత్రిగా ఉన్నప్పుడు నలభై కోట్లు మంజూరు చేయించే అది వైసీపీ ప్రభుత్వం వచ్చినాక ఎన్నికి పెట్టేసింది. మళ్ళా ఈరోజు దానికి ఎనిమిది కోట్లు అదనంగా కావాలని అధికారులు ఎస్టిమేషన్ వేశారు. మొన్ననే ఈఎన్సీ నయీముల్లా గారు వచ్చి చూసెళ్లారు. నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, ఖచ్చితంగా దసరా పండుగ రోజు దానికి భూమి పూజ చేసే కార్యక్రమాన్ని చేస్తామని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఆర్థిక శాఖ మంత్రి మనవాడే కాబట్టి మనకిస్తాడనే నమ్మకం ఉంది. దాంతోపాటు ఇప్పుడే వెనుకబడిన తరగతుల సంక్షేమాన్ని చూస్తున్న మంత్రి గారు సవితమ్మ ఆగిపోయిన మహాత్మా జ్యోతిబా పూలే బాలికల గురుకుల ఆశ్రమ పాఠశాల భవనాన్ని గుమ్మగట్ట మండలం గోనబావి దగ్గర చూసొచ్చారు. అక్కడే చెప్పారు, నేను ఖచ్చితంగా ఈ భవనాన్ని పూర్తి చేసి వచ్చే విద్యా సంవత్సరంలోనే దీన్ని ప్రారంభం చేసే విధంగా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. మనందరి తరఫున ఆమెకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే దానికి మళ్ళా ఇరవై రెండున్నర కోటి రూపాయలు ఈ రోజు డబ్బులు అవసరమైన మన మీద అభిమానంతో, రాయదుర్గం పైన ప్రేమతో మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ పనులను ముందుకు తీసుకెళ్లాలని సవితమ్మను ఆదేశించారు. ఆ ప్రకారం ఆమె కూడా ఆ పనులను పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. చాలా సంతోషకరమైన విషయం. ఇదే కాకుండా అనేక కార్యక్రమాలు మనం ప్రారంభం చేసినవి అర్ధాంతరంగా ఆగిపోయినాయి. కొన్ని ప్రారంభం కాలేదు, కొన్ని మధ్యలో ఆగిపోయినాయి. వాటన్నిటినీ పూర్తి చేస్తానని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. కాలువ శ్రీనివాసులు ఎమ్మెల్యే అయినాడంటే కాలువ నీళ్ళ కొరత ఉండదు, అవునా కాదా? ఎప్పుడన్నా కొరత వచ్చిందా? ఉండదు కదా మన పీరియడ్ లో. ఎక్కడెక్కడో కర్నూలు జిల్లాకో ఇంకో జిల్లాకో పోయే నీళ్ళన్నీ తీసుకొచ్చి రాయదుర్గంలో బారించి పంటలు పండించిన చరిత్ర మనది. కాబట్టి మీ పంటలకు ఎలాంటి డోకా ఉండదు. కనేకల్లులో రెండో పంటకు కూడా నీళ్ళిచ్చే కార్యక్రమం చేస్తామని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులున్నాయి, అధికారుల సహకారం ఉంది, మంత్రులు మనం ఏం చెప్పినా కాదనుకోకుండా మనకు సహాయం చేసే వ్యక్తులు ఉన్నారు. కాబట్టి ఎక్కడా కూడా మనకు ఏ లోటు రాకుండా మన అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లడంతో పాటు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారతదేశంలోనే అగ్రగామిగా ఉండాలని కలలుగా ఎట్లయితే కంటున్నాడో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అభివృద్ధికి చిరునామాగా రాయదుర్గం నియోజకవర్గం నిలబడాలి. ఆ రకంగా నేను కూడా మీ అందరి ఆశీస్సులతో పనిచేస్తానని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇదే మండలంలో ఆరు వేలు మైనస్ కౌంటింగ్ లో నాయకులంతా ఉన్నారు. కనేకల్లు వస్తాంది, కనేకల్లు వస్తాంది, మాకు మెజార్టీ వస్తాదని వైసీపీ నాయకులు ఉబ్బి తబ్బిబ్బి అవుతా ఉన్నారు. కనేకల్లు మండలం వస్తానే ఐదు వేల పైచిలకు మెజార్టీ మనకొచ్చింది తప్ప వైసీపీకి రాలేదు. ఉమ్మడి అనంతపురం, ఉమ్మడి కర్నూలు ఇరవై ఎనిమిది నియోజకవర్గాల్లోనూ అత్యధికమైన మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించిన మీ రుణం ఏమిచ్చినా తీరదని మీ అందరికీ మనవి చేసుకుంటూ, దేవుడు నాకు ఎంత శక్తి ఇచ్చినాడో అంత శక్తిని మీ బాగు కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఖర్చు పెడతానని, నాకున్న పలుకుబడిని ఉపయోగించి ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తానని మనవి చేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
మీకే కాదు, మీ నియోజకవర్గానికే కాదు, దశ దిశ మాలాంటి జూనియర్స్ కూడా దశ దిశ నిర్దేశిస్తూ పోలిట్ బ్యూరో సభ్యులు, మా స్థానిక శాసనసభ్యులు మరి కాలువ శ్రీనివాసన్న గారికి, మరి వేదిక పైన అధికారులకు, స్థానిక సర్పంచ్ గారికి, మరి వేదిక పైన నాయకులకు, మరియు రాయదుర్గం మండలం నుంచి తరలి వచ్చిన నాయకులకు, మరి కనేకల్లు మండల నాయకులకు, ప్రజలకు, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నిజంగా కాలవ శ్రీనివాసులు అంటానే ఒక బ్రాండ్, ఆ బ్రాండ్ని ఆ బ్రాండ్ని రాయదుర్గం ప్రజలు నిరూపించుకున్నందుకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే రాష్ట్రంలోనే ఒక బీసీ ముద్దు బిడ్డ కాలవ శ్రీనివాసులు గారికి మెజార్టీ ఎంత అంటే అత్యంత మెజార్టీ రాయదుర్గం ప్రజలు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది, మీ అందరితోనూ పాలు పంచుకోవడం నిజంగా చాలా గర్వంగా ఉందని కూడా తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు మన మంచి ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకుని ప్రజల్లోకి ధైర్యంగా వచ్చాము అంటే అది ఎన్డీఏ ప్రభుత్వానికి చెల్లుతుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏ సమయంలో అయితే ఎన్నికల సమయంలో అయితే మనం మాట చెప్పాం, నాలుగు వేలు పెన్షన్ ఇస్తాం ఏప్రిల్ ఒకటో తారీఖుని అని చెప్పాం. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచే నాలుగు వేలు పెన్షన్ ఇచ్చిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. రాష్ట్రం అప్పుల్లో ఉంది, రాష్ట్రం అప్పుల్లో ఉంది. ఈ ఐదేళ్లలో దోచుకొని దాచుకోవడమే తెలుసు తప్ప ప్రజలకు సంక్షేమం ఏమిటి, ప్రజలకు ఉపాధి ఏమిటి, మహిళలకు రక్షణ ఏమిటో కూడా అవసరం లేని ఆ మూర్ఖుడు చేసిన అప్పులను తట్టుకొని ఈ రోజు ప్రజలు కష్టాల్లో ఉన్నాం, మనం ఏమైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఏదైతే తొలి సంతకం అన్నారో ఆ తొలి సంతకం మెగా డిఎస్సి అన్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు రెండు వేల పంతొమ్మిదిలో, నా బడుగు, నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు అని చెప్తే అంతా అవ్వళ్ళు తాతళ్ళు జగన్ వస్తే మూడు వేలు పెన్షన్ వస్తుంది అనుకున్నారా లేదా? మరి జగన్ వచ్చింది మూడు వేలు పెన్షన్ ఐదేళ్లు చేశా కాదా? అవునా కాదా అక్కలారా చెప్పండి. ఐదేళ్ళు ఎన్నికల ముందు మూడు వేలు పెన్షన్ ఇచ్చి నేను మూడు వేలు ఇచ్చినా నేను మూడు వేలు ఇచ్చినానని చెప్పుకున్నా లేదా? డెబ్బై రూపాయలు అన్న నందమూరి తారక రామారావు గారు పెన్షన్ విధానాన్ని మొదలుపెట్టింది మన తెలుగుదేశం పార్టీ. డెబ్బై రూపాయలున్న పెన్షన్ ని వెయ్యి రూపాయలు చేసిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారు. రెండు వే వెయ్యి రూపాయలున్న పెన్షన్ ని రెండు వేలు చేసిన ఘనత కూడా మన చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ మూడు వేలున్న పెన్షన్ ని ఒక్కసారిగా నాలుగు వేలు ఇచ్చిన ఘనత కూడా మన ఎన్డీఏ ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఆ రోజు జగన్ వస్తే జాబులు వస్తాయన్నారు. ఎవరికైనా జాబులు వచ్చినాయా? ఎవరికైనా వచ్చినాయా? ఆయనకి మెగా జాబ్ క్యాలెండర్ ఏం తెలుసు, డిఎస్ఏ అంటే ఏం తెలుసు? మరి ఎన్నికల సమయంలో ఏదైతే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు హామీ ఇచ్చారో తొలి సంతకం పెట్టిన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, అన్న నందమూరి తారక రామారావు గారి పేరు మీద బడుగు బడిగిన వర్గాలు నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ లో పిడికెడు అన్నం ఐదు రూపాయలకే నాణ్యతమైన అన్నం తినాలని మన చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు మొదలు పెడితే ఈ మూర్ఖుడు, ఈ దుర్మార్గుడు, బడుగు బలహీన వర్గాల ద్రోహి జగన్మోహన్ రెడ్డి వచ్చి అన్నా క్యాంటీన్లు మూసేశాడు.
మీటింగుల్లో ఏమో నా బడుగు బడి వర్గాలు అంటారు. ఏ పేర్లు మార్చారెడ్డి, రంగులు మార్చారెడ్డికి రంగులు మార్చి రాజారెడ్డి పేరు రాజశేఖర రెడ్డి పేరు పెట్టుకొని అన్నా క్యాంటీన్లు నడపచ్చు కదా. నడపడు మూర్ఖుడు. బడుగు బలహీన వర్గాలు బిడ్డలు భోంచేయడం కూడా ఇష్టం లేని మూర్ఖుడు ఆ జగన్మోహన్ రెడ్డి. కానీ మనది ఆ రైతన్నుల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ. ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో అన్నా క్యాంటీన్లు మొదలు పెట్టామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఐదేళ్లలో మీ పాస్బుక్ల మీద జగన్ ఫోటో, రాళ్ళు సర్వే, భూమి రాళ్ళు మన భూములు సర్వే చేస్తే ఆ రాళ్ళ పైన జగన్ ఫోటో, పత్రాల పైన జగన్ ఫోటో, ఆరోగ్యశ్రీ కార్డు పైన జగన్ ఫోటో, రేషన్ కార్డు పైన జగన్ ఫోటో. ఏ గత ప్రభుత్వాల పైన ఎప్పుడైనా ఇలా మార్చారా? మీ తరతరాల నుంచి వచ్చిన ఆస్తులు ఆస్తి పత్రాల పైన ఆయన ఫోటోనంట, ఒరిజినల్ డాక్యుమెంట్లు ఆయన ఆయన దగ్గర ఉంటాయంట, డూప్లికేట్ మన దగ్గర ఉంటాయంట. ఇది రాష్ట్రం అంతా వణికిపోయింది. ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈ జగన్మోహన్ రెడ్డి భూములు కూడా దోచుకుంటున్న అన్ని తాలూకొచ్చినాయి. మన పిల్లలకి ఉన్న సెంటు భూమి కూడా ఈలేమని చెప్పి ప్రజలు భయపడ్డారు. అది మన చంద్రబాబు నాయుడు గారు గ్రహించి ఈ జగనన్న భూ చట్టాన్ని రద్దు చేస్తామన్నాం. ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేసి చూపించిన ఘనత కూడా మన చంద్రబాబు నాయుడు గారిది, ఎన్డీఏ ప్రభుత్వానికి అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. అన్ని విధాలుగా ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు అనే నేను అని ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఒక పక్క పోలవరం పనులు మొదలైనాయి, అమరావతి పనులు పనులై అధికారులు పనిచేస్తున్నారు. రాజకీయ నాయకులు అప్పుడే బజార్లో ఊరులోకి వచ్చి మేము ఈ పని చేశామని కాలరెత్తుకొని చెప్తున్నారంటే అది ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మనకు మంచి రోజులు వచ్చాయి. అధికారులకు ఒకటో తారీఖే జీతాలు వస్తున్నాయి. వస్తున్నాయా లేదండి మీకు? అధికారులకు ఒకటో తారీఖే జీతాలు వస్తున్నాయి. పొలం బాటని ఆల్రెడీ వారానికి రెండు రోజులు అధికారులు రైతన్నుల దగ్గర పోతున్నారు. ఈ విధంగా మనం అభివృద్ధి బాటలో వెళ్తున్నాం. మరి మన అక్కోళ్ళు అంటా ఉంటా అనుకుంటా ఉంటారు ఎప్పుడు సిలిండర్లు అని. అక్క దీపావళి పండక్కి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సిలిండర్లు ఇస్తున్నారు. అదే విధంగా కొత్త పెన్షన్లు కూడా మనం వచ్చే నెలలో ఇస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఏదైతే మనం ఎన్నికల సమయంలో మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకుంటామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యమంత్రి గారు ఎలా పనిచేస్తున్నారు? మన వరదలు వచ్చాయి చూసారా? చూసారా? విజయవాడలో వరదలు వచ్చాయి. స్వయానా ముఖ్యమంత్రి గారే కలెక్టరేట్ లో పది రోజులుండి ఒక పక్క మంత్రులకి, అధికారులకు, ఎమ్మెల్యేలకు, నాయకులు, స్వచ్ఛంద సంస్థలకు దశ దిశ నిర్దేశిస్తూ అక్కడ వాటర్ పెరిగింది, అక్కడ భోజనం పోలేదు, వాళ్ళకి మెడికల్ కావాలా అని పది రోజులు అహర్నిశలు కలెక్టరేట్ లో పడుకునే ప్రజల్ని కాపాడిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
మేము డివిజన్లోకి వెళ్తున్నాం, ధైర్యంగా వెళ్తున్నాం. అమ్మా మీకు నమస్కారాలు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి మేము బతికాం, లేకపోతే మేము కూడా వరదల్లోనే కొట్టుకుపోయే వాళ్ళమని చెప్పి ప్రజలు మాకు ధన్యవాదాలు చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు బాగుండాలి, ఆయన అహర్నిశలు మా కోసం కష్టపడి వాళ్లకు ఎక్స్గ్రేషియా కూడా నిన్నటి రోజే మనం ప్రకటించాం. కాబట్టి మనం అంచెలంచెలుగా పెద్దలు కాలువన్న గారు చెప్పినట్లు మనం మనకు మన రాష్ట్రానికి స్వర్ణాంధ్రప్రదేశ్ గా మార్చడమే మన ఎన్డీఏ ప్రభుత్వం ధ్యేయం అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మరి మన రాయదుర్గానికి వస్తే వంద రోజుల్లోనే ఫైనాన్స్ మినిస్టర్ వస్తారు, ఇరిగేషన్ మినిస్టర్ వస్తారు, బీసీ వెల్ఫేర్ మినిస్టర్ వస్తారు. గతంలో ఏదైనా అభివృద్ధి జరిగింది రాయదుర్గంలో అంటే పద్నాలుగు పంతొమ్మిదిలోనే జరిగిందా లేదా అని సభాముఖంగా కూడా మేము ప్రశ్నిస్తున్నాం. అన్న కాలవ శ్రీనివాసులు గారు మంత్రిగా ఉన్నప్పుడు ఈ రాయదుర్గం అభివృద్ధి జరిగింది. పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగులో ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసుకొని ఇంకా ఈ రాయదుర్గానికి కాలవ శ్రీనివాసులు గారు అయితేనే ఎమ్మెల్యే అవుతారని మీరు తెలుసుకొని భారీ మెజార్టీతో మీరు గెలిపించారు. అదే ధ్యేయంతో అన్నగారు కూడా అదే లక్ష్యంతో ఈ నియోజకవర్గానికి ఏం చేయాలా, అహర్నిశలు ఏం చేయాలా. నేను మంత్రి అయ్యాను, మీరు నమ్ముతారో లేదో, కాలువన్న దగ్గరికి వెళ్ళాను. ఆ ఏమ్మా అంటే నేనేమో కంగ్రాచులేషన్స్ చెప్తారేమో నాకు అనుకున్నాను. ఆ ఓకే అమ్మా, వెరీ గుడ్, బాగా చేసుకో, జాగ్రత్త అన్నారు. నెక్స్ట్ నింటే ఏమ్మా రాయదుర్గానికి ఎప్పుడు వస్తావు అని. ఏందన్నా నెక్స్ట్ వినితే రాయదుర్గానికి రమ్మంటున్నారు, ఏమబ్బా అనుకున్నా. అన్నా వస్తాలేనా అన్న. మళ్ళా రెండోసారి కనపడా, రెండోసారి కనపడి ఏమ్మా రాయదుర్గానికి రావా అన్న. వస్తానన్నా ఏమన్నా అంటే, అమ్మ రా తల్లి అని చెప్పి స్కూల్ నిలిచిపోయింది, నువ్వు వచ్చి అది చూసి ఫస్ట్ ఆ స్కూల్ పూర్తి చేయమ్మా అంటే అహర్నిశలు రాయదుర్గం ప్రజల కోసం అంటే బడుగు బడిగిన వర్గాలు ఇక్కడ ఎక్కువగా ఉన్నారు. అన్న మంత్రిగా ఉన్నప్పుడే ఇక్కడ ఎంజేపీ స్కూల్స్ రెండు శాంక్షన్ చేపించుకున్నారు. అది కూడా మన మహిళలు బాలికల స్కూలే అన్న శాంక్షన్ చేపించుకున్నారు. ఆ శాంక్షన్ తో పాటు రైతన్నలతో మాట్లాడి రైతన్నలతో మాట్లాడి రైతులతో ఫ్రీగా భూమి ఇప్పించుకొని ఫండ్స్ శాంక్షన్ చేపించుకొని బిల్డింగ్ కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ బిల్డింగ్ కూడా అయిపోయింది. అనుకూలంగాక ఏదో ఈ జగన్ వచ్చేస్తే అన్ని చేసేస్తాడని చెప్పి ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకు ఈ రోజు ఆ బిల్డింగ్ దిష్టి బొమ్మలాగా నిలబడిపోయింది. మరి వంద రోజుల్లోనే కాలువన్న గారు నన్ను తీసుకొచ్చి అమ్మ ఈ బిల్డింగ్ పూర్తి చేస్తే మన బడుగు బలహీన వర్గాల పిల్లలు వెయ్యి మంది కార్పొరేట్ స్కూల్స్ కంటే ప్రైవేట్ స్కూల్స్ కి ధీటుగా మన పిల్లలు ఇక్కడ చదువుకుంటారనే సంకల్పంతో ఈ రోజు మమ్మల్ని తీసుకొచ్చారు. ముఖ్యమంత్రి గారికి ఆ దృష్టికి తీసుకెళ్ళాం. సార్, మన ఉమ్మడి జిల్లాలో నాలుగు స్కూళ్ళు ఇలా ఎయిటీ పర్సెంట్ అయిపోయిన స్కూల్స్ నిలబడిపోయినాయి. రాయదుర్గంలో అత్యంత మెజార్టీ ఇచ్చారు సార్ మన ప్రాంతానికి. మరి అంటేనే వెంటనే సారు డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు స్కూల్ ఆ నాలుగు స్కూల్ కి శాంక్షన్ చేశారు. ఆ డెబ్బై తొమ్మిది ఇరవై రెండున్నర కోట్ల రూపాయలు గోనుబావి స్కూల్ కూడా శాంక్షన్ చేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ రోజు మళ్ళీ టెక్స్టైల్ పార్క్ తీసుకుపోయారు అన్న. అన్న ఎంపీగా ఉన్నప్పుడే ఇక్కడ టెక్స్టైల్ పార్క్ తీసుకొచ్చారు. ఒక పక్క పామిడి, రాయదుర్గం కాన్స్టిట్యున్సీకి రెండు టెక్స్టైల్స్ పార్క్ తీసుకొచ్చారు. దానికి ల్యాండ్ అలాట్ చేశారు, మరి సైట్లు చేశారు. గవర్నమెంట్ మారిపోవడంతో అది కూడా నిర్వీర్యం అయిపోయిందన్న విషయాన్ని కూడా అన్న గుర్తు చేస్తూ, మరి బాధ్యతగా ఈరోజు నాకు కూడా ఒక బాధ్యత పెట్టాడు. ఇమ్మీడియట్ గా ట్రైనింగ్ సెంటర్ ఒకటి ఓపెన్ చేయాలి, మార్కెటింగ్ సదుపాయాలు ఏర్పాటు చేయాలి. ఇక్కడున్న ఏదైతే ఎవరైతే గార్మెంట్స్ పెడతారో వాళ్ళకి స్థలాలు కేటాయించి మరింత ఉపాధి కల్పించే విధంగా మరికొన్ని పరిశ్రమలు ఇక్కడికి తీసుకురావాలన్న విషయాన్ని కూడా మేము దశ దిశ అన్నగారు దశ దిశ నిర్దేశించారు. ఖచ్చితంగా ఇక్కడ గార్మెంట్స్ ఆ టెక్స్టైల్ పార్క్ డెవలప్ చేస్తాం, బీసీ స్కూల్స్ డెవలప్ చేస్తాం. అదే విధంగా బడుగు బలహీన వర్గాల కోసం, బీసీల కోసం కార్పొరేషన్లు కూడా ఏర్పాటు చేయబోతుంది మన ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. వైసీపీ కార్పొరేషన్ లో నిధులు లేవు, కుర్చీలు లేవు, నిధులు లేవు, విధులు లేవు. కానీ మన కార్పొరేషన్ లో మాత్రం ఏ జనాభా లెక్కల ప్రకారం నిధులు కూడా కేటాయించబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లోనూ బీసీ భవన్లు కూడా ఏర్పాటు చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదే విధంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారో అదే విధంగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్, ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో డిఎస్సి కోచింగ్ సెంటర్స్ కూడా ఉచితంగా బీసీ వెల్ఫేర్ తరఫున పెట్టబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మీ అందరితోనూ నాకు ఈ అవకాశం కల్పించి అన్నగారు కావచ్చు, మీరు కావచ్చు, ఈ అవకాశం కల్పించినందుకు మీకు అందరికీ మీ బీసీ బిడ్డగా మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం. Thank you very much.